ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం బెల్లం మేకింగ్కి అయితే వచ్చేసామండి. బెల్లం అనేది అసలు ఎంతమందికి ఇష్టం అంటే నాకైతే ఎన్నో కాల్స్ కానీ మెసేజ్లు కానీ మెయిల్స్ కానీ చాలా వరకు వచ్చాయన్నమాట. అన్న బెల్లం ఇంకా అమ్మట్లేదా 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 అని చెప్పేసి, అందుకోసం అనేసి మళ్ళీ మీ ముందుకైతే నేను తీసుకొచ్చేసాండి. అదేవిధంగా మనకి బయట బెల్లానికి ఈ బెల్లానికి తేడా ఏంటి అని చెప్పేసి కూడా చాలా మంది అయితే అడుగుతూ ఉంటారండి. బయట బెల్లానికి అయితే మాత్రం చాలా రకాల కెమికల్స్ వేసి ఆ బెల్లాన్ని మొత్తం తెల్లగా తయారైతేనే రైతులకి ఒక మంచి గిట్టుబాటు ధర అయితే వస్తుందండి. అందువల్ల వాళ్ళు చాలా మంచి కలర్ఫుల్గా తెల్లగా అయితే బెల్లాన్ని అయితే వండుతారు, చాలా రకాల కెమికల్స్ అనేది వేసి. కానీ మనం దీంట్లో అయితే మాత్రం ఏమి వేయవండి. బెండ జిగురు ఏదైతే ఉందో బెండ జిగురు చెట్టుని వాడి ఆ బెండ జిగురు అనేది వేస్తాము. అదేవిధంగా కొంచెం కొబ్బరి నూనె అది వేస్తాము. దీంతో పాటు సున్నం ఏదైతే ఉందో సున్నాన్ని కొంచెం వేస్తామండి. సున్నం వేయడం వల్ల ఏమైందంటే బెల్లం అనేది గట్టిపడుతుంది అనమాట. అదేవిధంగా మనము ఇంతకుముందు మనం ఒకవేళ మార్కెట్కి పంపించే బెల్లం ఏ విధంగా ఉంటుందంటే అండి, మార్కెట్కి పంపించే బెల్లంలో చెరుకు ఏదైతే ఉందో చెరుకునైతే శుభ్రంగా కడగరండి, ఇది మాత్రం పక్కా గ్యారంటీ. అదేవిధంగా మనకి పుచ్చులు, చెరుకులోని పుచ్చులు ఏవైతే ఉన్నాయో ఆ పుచ్చుల్ని కూడా కలిపి ఆడుతూనే ఉంటారు అన్నమాట కెసర్లోంచి. ఆ చెరుకు రసం కూడా ఎలా ఉంటుందంటే నల్లగా ఉంటుందండి. రెండు మూడోది వచ్చేసరికి ఒకటి కుండి ఏదైతే ఉందో కుండీలోని ముందు రోజుది ఆ ముందు రోజు స్టాక్ అయిపోయిన రసం ఏదైతే ఉందో ఆ రసాన్ని కూడా తీసి వాడుతూ ఉంటారండి, అదొకటి. నెక్స్ట్ అదే కాకుండా చాలా రకాల కుండీ ఏదైతే ఉందో కుండీని కూడా క్లీన్ చేయరు, కెసర ఏదైతే ఉందో కెసరిని కూడా క్లీన్ చేయరు. అలా క్లీన్ చేయకపోవడం వల్ల ముందు రోజు పులుపు అనేది ఉండి మనకి పాలు ప్యాకెట్లు ఇరిగిపోవడం కానీ లేదంటే ఇలా రకరకాల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే జరిగి బెల్లం పులుపు ఎక్కడము, వాటర్ కారేయడము ఇటువంటిది అయితే జరుగుతూ ఉంటుందండి. కానీ అటువంటి ఏమీ కూడా లేకుండా మేమైతే చాలా జాగ్రత్త అనేది అయితే తీసుకొని మంచి బెల్లాన్ని అయితే దగ్గరుండి వండించి అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తానండి. కానీ మనం చేసే దాంట్లోనైతే చెరుకు శుభ్రం చేస్తాము, కెసరు శుభ్రం చేస్తాము, అదేవిధంగా కుండీని కూడా శుభ్రం చేస్తాము, ఎటువంటి పుచ్చులు రాకుండా పెడతాము. రసం కూడా చూసారండి అసలు ఎంత తెల్ల తెల్లగా మిల్లమిల్లాడిపోతుందో అటువంటి రసం అనేది ఉంటుందండి. ఇది మాత్రం పక్కగా గ్యారంటీ అండి. నేనైతే ఒరిజినల్గా జబర్దస్త్ బెల్లాన్ని అయితే వండిస్తున్నాను. అదేవిధంగా ఒకవేళ మీకు ఎవరికైనా సరే ఈ బెల్లం కానీ కావాలంటే మాత్రం కిందన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. మన ప్రతి సంవత్సరం లెక్కనే ఈ సంవత్సరం కూడా మన సోమనాడు ఎవరైతే ఉన్నారో ఆయన అయితే ఆర్డర్లు అయితే తీసుకుంటాడండి. అదేవిధంగా మనకి ఈ బెల్లానికి సంబంధించి అసలు ప్రైజెస్ అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది అది మీరు ఇచ్చే ఆర్డర్ని బట్టి, అదేవిధంగా సీజన్ బట్టి, ఇప్పుడు ఉండే ప్రజెంట్ మార్కెట్ని బట్టి నడుచుకుంటూ పోతూ ఉంటుందండి. కొరియర్ ఛార్జెస్ అవి ఇవి ఇవన్నీ కూడా ఉంటాయి కదా, దాన్ని బట్టి అయితే ప్రైజెస్ అనేది ఫిక్స్ చేయడం అంటూ కూడా జరుగుతుందండి. ఇంకెందుకని లేట్ చేయకుండా మీరైతే ఈ లోపల పాతోళ్ళు ఎవరైనా కానీ ఉండేటట్టయితే, పాతోళ్ళు మన బెల్లం కోసం తెలిసేటట్టయితే మీరు డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చేస్తారు నాకు తెలుసు. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఉండేటట్టయితే మీరు వీడియోని పూర్తిగా అసలు బెల్లం మేకింగ్ ప్రాసెస్ చూసి దానికి దీనికి మేము అమ్మేదానికి మార్కెట్కి వేసేదానికి డిఫరెన్స్ చూసిన తర్వాతనే మీరు వీడియోని పూర్తిగా చూసి అప్పుడైతే ఆర్డర్ ఇవ్వండి. మనం అయితే వీడియో మేకింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు బెల్లం అనేది ఎలా తయారవుతుందో కూడా చూసేద్దాం. ప్రతి సంవత్సరంలోకి అయితే మనం ఈ సంవత్సరం కూడా మామూలుగా బెల్లం బిజినెస్ కోసం అని చెప్పేసి మన సోమనాథ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వాళ్ళైతే మళ్ళీ వీడియో తీయడం అవసరమా అని చెప్పేసి అన్నారన్నమాట. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కొన్ని వందల మంది అయితే ఫోన్లు చేస్తూ ఉన్నారన్నమాట, మాకు కావాలి కావాలనేసి. కానీ మన చెకింగ్ అయితే మనం చెయ్యాలి కదండి. అందుకనేసి ఈ సంవత్సరం కూడా సేమ్ వాళ్ళు బెల్లం ప్రాసెస్ అనేది ఎలా చేస్తున్నారు అంటే బయటకు అమ్మేది అయితే ఏ విధంగా చేస్తున్నారు, అదేవిధంగా ఒకవేళ మనకిచ్చే బెల్లం అంటే మన వ్యూవర్స్ ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి ఇచ్చే బెల్లం అనేది ఎలా తయారు చేస్తున్నారు, ఎంత క్వాలిటీతో తయారు చేస్తున్నారు, దాంట్లో ఉండే ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేది అయితే మాత్రం మనం అయితే ఇప్పుడు ఆ ప్రాసెస్ చూడడానికి అయితే వచ్చేసామండి. అందుకనేసి పచ్చని పంట పొలాలకు అయితే వచ్చేసాము. ఇంకా మనకి ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే ఇప్పుడు అయితే వెళ్ళి చూసేద్దాం. ముందుగా వచ్చేసరికి మనకి చెరుకు అండి. చెరుకు అనేది అసలు ఎంత క్వాలిటీతో వాడుతున్నారు, ఎటువంటి చెరుకు అనేది వాడుతున్నారు, చెరుకులోని కూడా చాలా రకాలు ఉంటాయన్నమాట. అందులో నుంచి కూడా మనకి శుభ్రం అనేది చేస్తున్నారా లేదా అనేది దానిపైన కూడా ఆధారపడి ఉంటుందండి. మామూలుగా అయితే కామన్గా అసలు ఎవరు బెల్లం మార్కెట్కి వేసి చెరుకు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరు కూడా క్లీనింగ్ అయితే చేయరండి. కానీ మనం సేల్ చేస్తున్నాం కనుక ఆ సేల్కి తగ్గట్టుగా వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ తీసుకుంటున్నాం కనుక ఆ అమౌంట్కి న్యాయం చేయాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర ఇక్కడైతే మాత్రం దగ్గర దగ్గర ఒక 5 మందినండి. అంటే ఓన్లీ చెరుకు క్లీన్ చేయడానికి డైలీ ఒక 5 మందిని పెట్టాలన్నమాట. 5 మంది అలా క్లీన్ చేస్తూనే ఉంటారండి. అది కూడా ఎలా చేస్తారనే చూద్దాం రండి. నార్మల్గా ఆడేది మనకి మామూలు చెరుకు ఏదైతే ఉందో ఇదిగోండి, మామూలు చెరుకు అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. దీన్ని డైరెక్ట్గా ఆడేస్తుంటారు మనం. మువ్వలు కానీ లేదంటే పైనుండే పొట్టు కానీ, ఒకవేళ అది కుళ్ళిపోయినా సరే దాన్ని తీయడాలు కానీ ఇటువంటిది అయితే కూడా ఏమీ జరగదండి. అదే మనకిచ్చే చెరుకు అయితే మాత్రం ఇదిగోండి చూశారు కదండి, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. దీన్ని అయితే మాత్రం మంచిగా బ్రష్ పెట్టి ఒకటి మనం గిన్నెలతో పీసి ఏదైతే ఉందో ఆ సామాల సోపుతోని డైరెక్ట్గా మంచిగా క్లీనింగ్ అయితే చేసి వాటర్లో అయితే కడిగి దీన్ని మొత్తము మనకి మొత్తం ఆడిస్తారన్నమాట. చెరుకు క్లీనింగ్ అయితే ఎలా జరుగుతుంది, ఇది కనీసము ఒక పాకానికి అంటే ఒక పాకానికి వచ్చేసరికి మినిమం ఒక 15 కట్టలు అయితే పడుతుందండి. 15 నుంచి 20 కట్టల వరకు పడుతుంది అనమాట. కానీ ఇది ప్రాసెస్ చేయడానికి కనీసం ఒక 8 అవర్స్ సేపు ఒక 5 మంది కష్టపడితే తప్ప ఈ చెరుకు క్లీనింగ్ అనేది అవ్వదండి. అంటే క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మనకు వచ్చేసరికి మామూలుగా తెల్లవారుజాము 4 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే 3 ఫేస్ కరెంట్ అనేది సెంటర్ అండి. ఆ కరెంట్ అయితే ఉంటుందన్నమాట. మినిమం 3 పాకాలు అంటే ఒక రోజుకి వచ్చేసరికి 3 లేదా 2 పాకాల వరకు అయితే ఆడతారన్నమాట. ఆల్రెడీ ఈ రోజుకైతే మాత్రం అయిపోయిందండి. అంటే ఇప్పుడు చెరుకు కడిగేది కానీ, క్రషర్ కడగడం కానీ, ఆ కుండీ కడగడం కానీ ఇవన్నీ కూడా చేసి నెక్స్ట్ డే రోజు ఆడడానికి రెడీ చేసుకుంటారు అన్నమాట. అంటే ముందు వాళ్ళు కూడా రైతులండి, వాళ్ళు డైరెక్ట్గా మార్కెట్కి వేస్తారన్నమాట. మార్కెట్కి వేసినప్పుడు అయితేనే ఎలాగుందనేది కూడా మీకు అయితే చూపిస్తాండి. ముందుగా అయితే వాళ్ళైతే పాకం అయితే రెడీ చేశారు. అది ఎలా ఉందో కూడా ఇప్పుడు మనం అయితే చూద్దాము. ఇదిగోండి ఇక్కడ అయితే మీరు చూస్తున్నారు కదండి, ఈ బెల్లం ఏదైతే ఉందో ఇది ప్యూర్ వైట్ అండి. ఇప్పుడు మనకి రెడీ చేసే బెల్లం ఏదైతే ఉందో ఇది మార్కెట్కి పంపించేది కనుక మంచి కలర్ అండి. అసలు ఎలాగంటే ప్యూర్ వైట్ లెక్క అనమాట. అంటే మంచిగా మిలమిలలాడుతూ మరిసిపోతూ ఉంటుందండి. ఈ బెల్లం ఇప్పుడు రెడీ అవుతుంది. ఇదిగోండి రెడీ అయ్యిన బెల్లం అయితే మాత్రం ఇలాగ ఉంటుంది అనమాట. ఈ బెల్లాన్ని కూడా మనం కానీ చూసుకుంటే అయితే మాత్రం మంచి రేటు, అంటే ఎంత మంచి కలర్ ఉంటే అంత మంచి రేట్ అనేది వస్తుందండి. అంటే ఇప్పుడు మనకి ఏంటంటే అసలు అన్ని ఏమి వేయకుండా, ఎటువంటి కెమికల్స్ కూడా వేయకుండా స్వచ్ఛంగా నాణ్యతగా వండితే మాత్రం దానికైతే మాత్రం రైతులకి రేట్ అయితే ఉండదు. ఎప్పుడైతే మనం మిలమిలలాడుతా తెల్లగా వండామో అప్పుడు మాత్రమే దీని రేట్ అనేది ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఆ బెల్లాన్ని కూడా రేటు ఎక్కువ ఉండే రేటు బెల్లం కూడా ఎలాగుందో కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మాత్రం మనకి మార్కెట్కి పంపించి బెల్లాన్ని అయితే మాత్రం చూస్తున్నారు కదండి, అసలు ఎంత తెల్లగా మిలమిలలాడిపోతూ ఉందో. అదేవిధంగా మనం రేపు ఆర్గానిక్గా అంటే ఎటువంటి కెమికల్స్ అనేది కూడా కలుపుకుంటా మనం రేపు తయారు చేసి బెల్లాన్ని కూడా ఏ కలర్ ఉన్నది అనేది కూడా మనము చూడండి. మీకు వీడియోని అయితే పక్క పక్కనే పెట్టి చూపిస్తున్నమాట. ఇదిగోండి, వీటికి ఇక్కడ మన లెఫ్ట్ సైడ్లో ఉన్నది అయితే మాత్రం మనకి ఇంతకు ముందు రోజు అండి, అంటే ముందు రోజు నేను చెప్పాను కదండి, ముందు రోజు తయారు చేసిన బెల్లం ఏదైతే ఉందో అంటే మార్కెట్కి పంపించే బెల్లం అనేది అయితే ఈ విధంగా కలర్ ఉంటుంది అనమాట. నాకు రైట్ సైడ్లో ఉన్న బెల్లం అయితే మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్న బెల్లం అండి, రైట్ సైడ్లో చూసారు కదండి కలరు, ఇది లైట్గా బ్లాక్ అంటే కాఫీ కలర్లోకి అయితే వస్తుంది అనమాట. ఇదేనండి నేను మీకు ఇచ్చి బెల్లం అయితే మాత్రం ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కెసర్ క్లీనింగ్ కానీ ఇది కానీ ఇవన్నీ కూడా ఎలా క్లీనింగ్ చేస్తారనేది అయితే చూద్దాము. ఇది ఏదైతే ఉందో ఇది అయితే మాత్రం మామూలుగా క్లీనింగ్ లాంటిది అయితే చెయ్యరండి. జస్ట్ మళ్ళీ రేపు ఆడేటోళ్ళు కూడా ఒకవేళ ఎవరైనా పాకంగా ఆడారంటే మాత్రం మళ్ళీ ఇది క్లీనింగ్ చేయాలంటే ఒక మనిషిని పెట్టాలి, మళ్ళీ వాళ్ళకి ఒక 200 రూపాయలు 300 రూపాయలు ఇవ్వాలి, మళ్ళీ ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. అందువల్ల అయితే మాత్రం క్లీనింగ్ అనేది చేయకుండా మళ్ళీ దీంట్లో నుంచే వాడతారన్నమాట. వాడేసి మళ్ళీ రేపు ఉదయం పాకం వండి డైరెక్ట్గా మార్కెట్కి వేసేస్తారు. మార్కెట్లోని మీరు బాగా శుభ్రం చేసినా చేయకపోయినా ఎలాగ వండినా చేసినా సరే అంతా ఒకటే రేటు పడుతుందండి. రూపాయి 2 రూపాయలు తక్కువ అటు ఇటుగానే మొత్తం ఒకటే రేట్ అనేది పడుతుంది అన్నమాట. అందువల్ల అయితే దీన్ని ఈ విధంగా క్లీనింగ్ చేయకుండా ఉంటారన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి చెరుకు అండి. ఈ చెరుకు ఏదైతే ఉందో మనకి అంటే మనము సేల్ చేసే బెల్లం ఏదైతే ఉందో దానికైతే క్లీనింగ్ జరుగుతుంది అన్నమాట. కానీ ఇక్కడ చూసారు కదండి, ఎటువంటి క్లీనింగ్ అనేది లేకుండా డప్పులు గిప్పులు ముదురులు ఇరిగిపోయింది పుచ్చులు ఎటు జడ్డు చెరుకుకి అసలు ఎటువంటి డిఫరెంట్ అనేది కూడా లేకుండా మొత్తం అంతా కూడా ఇందులో ఉంటుందండి. దీన్ని కెసరు కింద వాడతారు. కెసరు కూడా చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇది ఏదైతే ఉందో చూడండి, ఇందులో నుంచి ఎంత డస్ట్ అనేది వస్తుందంటే అసలు ఇలాగ వస్తుంది అన్నమాట. ఇది ఎన్ని రోజులు తెలుసండి, కనీసం ఇది ఎన్ని రోజులు ఆడుతాను రోజులు అండి, 10 రోజులు అవ్వచ్చు, 15 రోజులు అవ్వచ్చు, 20 రోజులు అవ్వచ్చు. పురుగులు పడతా ఉంటాయి, పుచ్చులు పడతా ఉంటాయి, దీంట్లోంచి పులుపు అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ మనం పిండితే రసం చూసారు కదండి, ఈ రసం మళ్ళీ రేపటి దాంట్లో కూడా కలుస్తుంది అన్నమాట. అంటే వీళ్ళు పాకం వండుతూ ఉంటే నెక్స్ట్ దాంట్లో కూడా కలుస్తూ ఉంటుందండి. అలా కలవడం వల్ల ఏమవుతుంది అంటే ఇది పులుపు ఎక్కిపోద్దండి రసం అనేది. ఆ పులుపు ఎక్కిపోవడం వల్ల మనకి పాలు ప్యాకెట్ అనేది మనం పాల్లోని బెల్లం అనేది వేసుకుంటే ఇరిగిపోవడం కానీ, కొన్ని హైడ్రోస్ బిల్ లాంటివి వాడడం వల్ల కెమికల్స్ వాడడం వల్ల ఇరిగిపోవడం కానీ ఇటువంటిది జరుగుతుందండి. కానీ మనం ఏం చేస్తున్నామంటే చూడండి, ఇక్కడ ఎంత డస్ట్ ఉంది కదండి, అసలు ఎలా కనిపిస్తుందండి ఇది ఇంత డస్ట్. ఇటువంటి డస్ట్ని కూడా మొత్తం అంతా కూడా తీసేసి కెసరిని కూడా శుభ్రం చేసి ఎప్పటికప్పుడు కేర్ తీసుకుంటూ కూడా ప్రతి దాన్ని శుభ్రం చేసి దీన్ని కూడా పూర్తిగా క్లీనింగ్ అనేది చేపించి ఇక్కడ నుంచి పైపు ద్వారా మనం ఆ ట్యాంక్లోకి అయితే పంపిస్తామండి. ఇది మనం అంటే నేను మీకు ఎలాగిస్తాను అనేది చూపిస్తున్నా అన్నమాట. ఎంత నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేస్తాం అంటే బిఫోర్ చూపిస్తున్నాను, మీకు ఆఫ్టర్ కూడా చూపిస్తున్నా అన్నమాట. ఇప్పుడైతే మాత్రం అసలు మనకి ఒక పాకం అయితే దిగిందండి. మనకి రైతులు కూడా అంటే ఇది వండిన ఒరిజినల్ రైతులు అంటే చెరుకు కూడా వీళ్ళదే అనమాట. మళ్ళీ సపరేట్గా వండడం కాదండి, చెరుకు కానీ పొలం కానీ బెల్లం కానీ మొత్తం అంతా కూడా వీళ్ళదే అనమాట. వీళ్ళైతే ముందుగా మనం అడిగి తెలుసుకుందాం అండి, అసలు ఇది మార్కెట్కి పంపించే బెల్లము, మార్కెట్కి పంపించే బెల్లంలోని అసలు ఏమేమి కలుపుతారు ఏంటి అనేది. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు రాజు అండి.
రాజన్. మీ పేరండి?
పైడి రాజు.
పైడిరాజు. ఓకే. ఇప్పుడు మనకి ఇది ఒక పాకం వచ్చేసరికి ఎన్ని కేజీలు వస్తుందండి? ఇది ఎలాగా
160 నుంచి 170 కేజీలు వస్తుంది.
160 నుంచి 170 కేజీల వరకు ఒక పాకం.
వస్తుంది.
ఓకే అండి. దీంట్లోనే అసలు ఇటువంటిది మంచి గోల్డెన్ కలర్ ఈ విధంగా వైట్ కలర్ రావాలంటే అసలు మీరు ఏమేమి కలుపుతారండి?
ఫస్ట్ సూపర్ వేస్తామండి.
సూపర్ అంటే ఏందండి ఇది?
ఇది అండి పౌడర్లో ఉంటుంది.
సూపరా?
సూపర్.
ఓకే అండి. ఇది ఇంకా దేంట్లో వాడతారండి?
సూపర్ దీనికే వాడతాం, పొలంలో కూడా వాడతాం,
పొలంలో కూడా వాడతారు. అంటే సూపర్ అనేది బెల్లంలో కలుపుతారు, అప్పుడు దీనివల్ల కొంచెం వైట్ పెరుగుతుంది.
బెల్లంలో కలుపుతాం. దానివల్ల అవ్వదండి.
ఓకే, సూపర్ వేస్తారు.
సూపర్ వేస్తాం. తర్వాత బెండ పౌడరు, మట్టి క్లీనింగ్ అవ్వడానికి ఇది.
ఇది రసాన్ని క్లీన్ చేసేస్తుందన్నమాట.
ఇది మడ్డి రసాన్ని క్లీన్ చేయడం కోసం అని చెప్పేసి బెండకాయ పౌడర్ అనేసి అంటారు దీన్ని, బెండ
మట్టి క్లీన్ చేయడానికి బెండ పౌడర్
బెండ జిగురు.
జిగురు లాంటిది. ఓకే అండి, బెండ జిగురు ఒకటి.
బెండ చిగి.
ఇంకండి
ఇది ఇప్పుడు నలకది అంతా పోవడానికి ఆముదం,
నలకాటి ఏమైనా ఉంటే ఓకే, ఆముదం చాలా మంచిదే, ఆముదం అనేది వాడతారు.
ఆముదం వాడతాం.
ఓకే అండి.
తర్వాత ఇది సౌడు, గరుకు సోడని ఇది ఇది
ఏదండి ఇదా? ఓకే ఓకే, మనం బట్టలాంటి ఉతుకుతాం.
అలాంటివి అన్నమాట. అది పౌడర్లో అవుతుంది, కాదు గింజలా ఉంటుంది. అది ఇది ఒకటే
ఓకే అండి, మనము బట్టలాంటి ఉతుకుతాం కదండి, అది గొరుకు సోడా అని చెప్పేసి అంటాం.
గొరుకు సోడా వస్తాం.
ఇది కూడా కొద్దిగా తెల్లగా రావడానికి ఉపయోగపడుతుంది మనకి,
అందులోనే ఆ పౌడర్ ఏమైనా నలభై అంతా తేల్చుకొచ్చేది పడ్డ.
తెలుసుకొచ్చేది. ఓకే అండి. ఇదండి ఐడ్రస్, ఇది వైట్ రావడానికి ఐడ్రస్.
ఇది I dress, ఇది వైట్ రాయడానికి I dress. ఇంకోటి
ఇవన్నీ
బిల్లల ప్యాకెట్ లాగా అది
ఇది ఐడ్రస్ వేస్తారు, ప్లస్ ఆ బిల్లలు కూడా వేస్తారండి.
బిల్లలు వేస్తాం కెమికల్స్ బట్ట.
వైట్ రాదు.
ఇది మామూలుగా రసంలో వేస్తాం మన పొయ్యి మీద ఉన్నప్పుడు.
ఇది వేస్తే ఓకే,
ఈ బిల్లలు అనేవి దిగిన తర్వాత వేస్తాం అనమాట.
ఇది దిగిన తర్వాత
బిల్ల అనేది దిగిన తర్వాత వేస్తారు,
దిగిన తర్వాత
పూర్ వైట్ వచ్చేస్తుంది. ఇంకా
ప్యూర్ వైట్ వచ్చేస్తుంది.
దాంతో ప్యూర్ వైట్ వస్తుంది,
దీంతో మనకి రేటు కూడా అమాంతం పెరుగుతుంది ఈ తెల్లగా ఉండడం వల్ల బెల్లం.
పెరుగుతుంది. వైట్ బెల్లానికి రేట్ ఎక్కువ మార్కెట్లో అయితేనే.
ఆ రేటు మార్కెట్లో అయితే. ఒకవేళ ఇవేమి వేయకుండా చేస్తే బెల్లం ఎలా వస్తుందండి?
చాలా బ్లాక్గా వస్తుంది బెల్లం, చాలా బ్లాక్గా వస్తుంది, చాలా బ్లాక్.
చాలా బ్లాక్గా వస్తుంది. ఇవన్నీ వేయకుండా చేస్తే నల్లగా వస్తుంది బెల్లం, కానీ దానికి రేట్ లేదు, దానికి రేట్ ఉండదు.
ఇప్పుడు దానికి రేట్ ఉండదు.
వావ్, చూసారు కదండి, ఇప్పుడు మనకి ఇన్ని రకాల కెమికల్స్ అనేది పడితేనే అసలు మనకి జబర్దస్త్ అనే బెల్లం తెల్లగా మెల్లమెల్ల ఆడిపోయే బెల్లం అయితే మనకి తయారవుతుంది. కానీ తెల్లగా మెల్లమెల్లగా మెరిసిపోతూ ఉంటేనే లొట్టలు వేసుకొని మరీ తినేస్తూ ఉంటారు అన్నమాట బెల్లం. చూసారు కదండి, ఇన్ని ఐటమ్స్ అయితే మనకి ఇందులోని పడితేనే కానీ ఇంత వైట్ కలర్ బెల్లం అనేది రాదు. రైతులకి మంచి గిట్టుబాటు ధర అనేది కూడా రాదండి ఈ విధంగా ఉంటేనే. కానీ మనము రేపు మాత్రం ఎలాగైనా సరే మనము ఇవన్నీ కూడా వేయకుండా దగ్గరుండి అయితే చేయిద్దాము. మళ్ళీ మనము రేపు మనకి సంబంధించిన బెల్లం అనేది కూడా ఎలా తయారవుతుంది అనేది అయితే మనము రేపు అయితే చూద్దామండి. ప్రజెంట్లో అయితే మాత్రం ఈ రోజు అంటే ముందు రోజు ఈవినింగ్ నెక్స్ట్ డే రోజు పాకానికి అయితే అన్ని రెడీ చేసుకుంటారు అన్నమాట. ఒకటి మనకి చెరుకు కెరడము కానీ, తర్వాత ఇంతకుముందు ఈ ఎర్ర బెల్లం అనేసి అంటారు కదండి, తెల్ల బెల్లం, అది రెడీ చేయడం కానీ, అదేవిధంగా ఈ కుండీ ఏదైతే ఉందో కుండీని క్లీనింగ్ చేయడం కానీ, ఇదంతా కూడా డైలీ డైలీ ప్రాసెస్ అండి. ఎందుకంటే ముందు అయితే వాళ్ళు చేయరు, మనమే చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అందుకనేసి మనము నైట్ పూట అంటే ఈవినింగ్ పూటలు వచ్చి మనంతట మనం అంతా కూడా శుభ్రం అనేది చేసుకొని నెక్స్ట్ డే రోజుకైతే రెడీ చేసుకోవాల్సి అంటూ ఉంటుందన్నమాట.
అందుకోసమని ఒక పక్క అయితే మనకి చెరుకునైతే బాగా కడుగుతుండ్రు, ఇంకో పక్క అయితే మన సోమనాడు అందరికీ మీకు తెలిసే ఉంటుంది అన్నమాట. ఆయనే కొద్దిగా దగ్గరుండి అయితే మరీ బాగా కేర్ అయితే తీసుకొని ఆ కుండిని క్లీన్ చేయడం కానీ, అదేవిధంగా ఆ కెసర ఏదైతే ఉందో, కెసర అంటే చెరుకు ఆడే కెసర ఏదైతే ఉందో దాన్ని క్లీనింగ్ చేయడం కానీ, ఇవంతా అయితే ప్రాసెస్ అయితే ఆల్రెడీ జరుగుతూ ఉందండి. ముందు రోజు జస్ట్ చూద్దామని చెప్పేసి అయితే వచ్చాము. నెక్స్ట్ డే రోజు అయితే ఇంకా బెల్లం ఎలా వండుతారు ఏంటి అనేది కూడా మనం అయితే చూసేద్దాం. ప్రజెంట్లో అయితే మాత్రం మనం ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసామండి. ఎర్లీ మార్నింగ్ అంటే దగ్గర దగ్గర ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 7:30 అయితే అవుతుంది అనమాట ఎర్లీ మార్నింగ్. నిన్న అయితే మొత్తం చెరుకు నాటి కడిగి కెసరిని శుభ్రం చేసి, తర్వాత కుండీని కూడా శుభ్రం చేసి, అలాగే పంక ఏదైతే ఉందో పంకని కూడా శుభ్రం చేసి ఎటువంటిది మనకి మంచి బెల్లం అందించాలనే ఉద్దేశంతోనైతే నిన్న ఈవినింగే మొత్తం అన్ని రెడీ చేశారన్నమాట. ఈ రోజు మార్నింగ్ వచ్చేసరికి అసలు వెదర్ ఎలా ఉందంటే ఇంకా మంచు కూడా పోలేదన్నమాట. మంచు కూడా చూస్తున్నారు అసలు ఎలాగుందంటే చాలా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట మంచు అనేది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనకి కెసరైతే స్టార్ట్ చేశారండి. కానీ ఈ చెరుకు పెడతా ఉంటే ఆ వస్తుంది చూసారా వాటరు ఎంత తెల్లగా మిలమిల్లాడిపోతుంది తెలుసండి అసలు. అబ్బో అసలు మామూలు రసానికి ఈ రసానికి కూడా మీకు డిఫరెంట్ అనేది అయితే చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపించేదేమో ఇది నార్మల్ రసం అండి. అంటే ముందు రోజు పాత రోజుల్లోని అంటే ముందు రోజు వాడే రసం ఏదైతే ఉందో అదైతే రైట్ సైడ్లో కనిపిస్తుంది కదండి, ఆ కలర్లో ఉంటుందన్నమాట. నేను మీకు ఇచ్చే దాంట్లోనైతే మాత్రం చెరుకుని మంచిగా శుభ్రం చేసిన తర్వాత ఇదిగోండి లెఫ్ట్ సైడ్లో వచ్చేది ఏదైతే ఉందో అది వచ్చేసరికి మనకి మనం ఫ్రెష్గా చెరుకుని కడిగిన తర్వాత వచ్చే రసం అండి. ఇలాగైతే అవుతుంది అనమాట. మొత్తం ఇదంతా వాడిన తర్వాత కుండి అయితే ఫుల్ అవుతుందండి. మొత్తం చెరుకునైతే అసలు ఈ రసం కూడా ఎంత ఫ్రెష్గా ఉందంటే ఈ రసాన్ని చూస్తే అసలు కళ్ళు జిగ్గుమంటున్నాయి అన్నమాట. అంటే ఇంక డైరెక్ట్గా మనం తాగి వచ్చండి, జస్ట్ వడకెట్టుకొని. పిప్పి ఎలాగ వస్తుంది, పిప్పి అనేది కామన్ అండి, పిప్పి ఎలాగ వస్తుంది అన్నమాట. ఇంకా దాంతోపాటు డైరెక్ట్గా వడకెట్టుకొని అయితే మనము తాగివచ్చు అనమాట. ఇంకా మొత్తం కుండీ అంతా నిండాలంటే దగ్గర దగ్గర 2 అవర్స్ సేపు వాడాలండి. వీళ్ళు ఇలాగే 2 అవర్స్ సేపు వాడుతూనే ఉండాలన్నమాట. అంటే చెరుకుని పెడతానే ఉండాలి 2 అవర్స్. ఈ విధంగా 2 అవర్స్ పెడతారు కనుక ఇదంతా అయ్యేంత వరకు కూడా మనము వెయిట్ చేసి నెక్స్ట్ పాకం అనేది కూడా ఎలా వండుతారో అయితే మనం చూద్దాం. ఫైనల్గా అయితే మాత్రం ఇంకా మనకి సంబంధించిన బెల్లం ఏదైతే ఉందో బెల్లం అయితే రెడీ అయిందండి. చూసారు కదండి అసలు ఎలాగుందో. మనకైతే ఏ విధంగా వస్తుందంటే అండి, ఇదిగోండి బెల్లం ఎలాగుంది కదా, ఇది ఇంకా ఆరలేదండి. ఇదంతా కూడా చిన్న చిన్న పీసుల కింద అయితే లూజ్ అయితే చేసేస్తారన్నమాట. ఇలాగా లూజ్ చేసిన తర్వాత ఈ బెల్లాన్ని అయితే మాత్రం అప్పుడు మనం ప్యాకింగ్ అయితే చేస్తామండి. ప్రజెంట్ అయితే బెల్లం అయితే రెడీ అయిపోయింది. ఇది దగ్గర దగ్గర మనకి ఒక 150 కేజీలు బెల్లం అయితే ఉంటుందండి ఇది. ఇంకా ఫైనల్గా అయితే బెల్లం ప్రాసెస్ చూసారు కదండి, ఇలాగ ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే చూసారు కదండి, మేమైతే 2 డేస్ కష్టపడి అసలు బెల్లం మేకింగ్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే పూర్తి వీడియో రూపంలో అయితే అసలు ఒరిజినాలిటీగా ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపించండి. బెల్లం మార్కెట్కి వేసేదన్నారు, ఇంకా అది చెప్పవలసిన అవసరమే లేదు. అటువంటి బెల్లాన్ని అయితే మేమైతే ఎట్టి పరిస్థితుల్లో వాడమండి. మేము ఊర్లో ఉంటున్నాము, మాకు కావాలని చెప్పేసి నేనైతే ఒకటేసారి 20 కేజీలు 30 కేజీలు దిమ్మలు అయితే తెచ్చుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే మీకు వీడియో పూర్తిగా అర్థమయ్యింది అనేసి అనుకుంటున్నాను. ఇంకెందుకంటే మీరు ఆర్డర్ ఇచ్చారో లేదో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇటువంటి మరిన్ని వీడియోస్ అయితే కలుద్దాం. మళ్ళీ నెక్స్ట్ కుదిరితే ఇదే బెల్లం వీడియోస్ అయితే కలుద్దాం. లేదు అనుకుంటే మన రెసిపీస్ వీడియోస్ అయితే కలుద్దాం. అయితే బాయ్ బాయ్.